రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ఐక్యంగా కృషి చేయాలని మా ఊరి అభివృద్ధి కమిటీ చైర్మన్, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం కారుమంచి గ్రామంలో ఇంటింటా ఉచితంగా పండ్ల మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కులాలు, మతాలు, వర్గాలు, ముఠాలు, రాజకీయాలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ఐక్యంగా కృషి చేసి మహాత్మా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్ సాధనకు ప్రయత్నించాలన్నారు. కారుమంచి గ్రామంలో ఐదు సంవత్సరాలుగా దాదాపు ఆరు వేల మొక్కలు పెంచి పెద్ద చెట్లుగా మార్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కారుమంచి గ్రామం హరిత గ్రామంగా అత్యున్నత స్థాయికి చేరిందన్నారు. ఆరుగురు పారిశుద్ధ్య కార్మికులు కారుమంచి గ్రామంలో గత మూడు సంవత్సరాలుగా ఇంటింటా చెత్తను సేకరించటం, రోడ్లను శుభ్రం చేయటం, సైడు కాలువలను క్లీన్ చేయటం రాష్ట్రంలోనే కారుమంచి గ్రామాన్ని అగ్రగామిగా మార్చిందన్నారు. నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఇరవై నాలుగు ఎకరాల ఊర చెరువును పూడికి తీసి డెబ్బై వేల ట్రాక్టర్ల మట్టి తీసి పొలాలకు పంపి చెరువు చుట్టూ ఫెన్సింగ్ వేసి కొబ్బరి మొక్కలు, పూల మొక్కలను నాటి సుందరమైన చెరువుగా మార్చామని పేర్కొన్నారు. కారుమంచి గ్రామంలో పుట్టి పెరిగి మంచి వ్యాపారవేత్తగా ఎదిగిన ఉన్నం పార్థసారథి దాతృత్వంతో మూడు లక్షల రూపాయల విలువ గల హైబ్రిడ్ కొబ్బరి మొక్కలను, మామిడి మొక్కలను ప్రతి ఇంటికి ఉచితంగా అందజేయటం జరిగిందని చెప్పారు. ఇది అభినందనీయమని కొనియాడారు. ఉన్నం పార్థసారథి తన తల్లిదండ్రులైన కీర్తిశేషులు ఉన్నం సుబ్బారాయుడు, అచ్చమ్మగార్ల జ్ఞాపకార్థం పదమూడు లక్షల రూపాయలతో శ్మశాన వాటికను నిర్మించారని, త్వరలో కోటి రూపాయలతో ఫంక్షన్ హాల్ నిర్మించడానికి పూనుకోవటం హర్షణీయమని చెప్పారు. మా ఊరు అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ని గెలిపించుకున్న ఆచరణలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్నాలుగు పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవటం వలన అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మా ఊరు అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షులు ఈదర ప్రభాకర్, గ్రామ కోఆర్డినేటర్ చిట్టేల రామిరెడ్డి, గ్రామ పెద్దలు చిల్లర శంకర్రావు, గాలం జాలరామయ్య తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అగ్రభాగాన ఉంది. ఒక విషయం, ఒక పంచాయతీలో నాలుగైదు వేల జనాభా ఉన్న ఒక పంచాయతీలో ఆరుగురు పారిశుద్ధ కార్మికులు నిరంతరం పనిచేయటం, ప్రతి ఇంటికా నుంచి చెత్త తీసుకెళ్ళటం, రోడ్లు చిమ్మటం, సైడ్ కాలువలు బాగు చేయటం, గ్రామంలో ఉన్న అత్యవసర పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్న ఒక ఆరుగురు పారిశుద్ధ కార్మికులు ఆంధ్రప్రదేశ్లో ఇంక ఏ గ్రామంలో లేరు. అది మనకి చాలా మన గ్రామ పారిశుద్ధ్యం అభివృద్ధి కావటానికి, గ్రామంలోని పరిసరాలు శుభ్రంగా ఉండటానికి అది చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ ఆరుగురు కూడా గుంటూరులో ఒక శ్మశానం పక్కన చిన్న చిన్న గుడిసెల్లో ఉన్నవాళ్ళు, నేను వారిని ఒప్పించి ఇక్కడ తీసుకురావటం, వారికి ప్రతి నెల ఆరుగురికి ఆరు తొమ్మిదిలు యాభై నాలుగు వేల రూపాయలు జీతం చెల్లిస్తున్నాం. అందులో ఆరు ఆరులు ముప్పై ఆరు వేల రూపాయలు ఈ గ్రామ పంచాయతీ డబ్బులు ఉన్నప్పుడు ఇస్తుంది. మిగతా డబ్బులు మా ఊరి అభివృద్ధి కమిటీ వేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది. రెండవది, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల మొక్కలు నాటుంటారు. కొన్ని కోట్ల మొక్కలు ప్రభుత్వం నాటితే కొన్ని వందల మొక్కలు బతికున్నాయి. కానీ కారుమంచి గ్రామంలో సుమారు ఆరు వేల మొక్కలు నాటాం. ఈరోజు ఇచ్చే వెయ్యి వెయ్యి మొక్కలతో కలుపుకుంటే ఒక నాలుగు సంవత్సరాల క్రితం ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు ఇచ్చాం. జామ, సపోటా, మామిడి, దానిమ్మ, ఇట్లా రకరకాల మొక్కలు ఇచ్చాం. అవి పెద్దయ్యాయి. ఈరోజు ఇలాంటి జామకాయలు అనేక ఇళ్లలో కాస్తూ ఉన్నాయి. చాలా శ్రద్ధ తీసుకొని గ్రామ ప్రజలు వాటిని అభివృద్ధి చేస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి రోడ్డు, ప్రతి డొంక, ప్రతి శ్మశానం, ప్రతి పబ్లిక్ ప్లేస్లో మొక్కలు నాట్యం. అవన్నీ ఐదు అడుగుల నుంచి పదిహేను అడుగుల దాకా పెరిగినాయి. అంటే హరిత గ్రామంగా ఆరు వేల మొక్కలున్న గ్రామంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకో గ్రామం లేదు. ఈ రెండు పనులు మా ఊరు అభివృద్ధి కమిటీ గొప్పగా చేసిందని నేను భావిస్తూ ఉన్నాను, అందరి యొక్క సహకారంతో. నా వరకు నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి నెల లక్ష రూపాయలు ఇచ్చేవాడిని. అంటే సంవత్సరానికి పన్నెండు లక్షలు, నాలుగు సంవత్సరాలకి నలభై ఎనిమిది లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఇచ్చాను. మరొక నలభై ఎనిమిది లక్షల రూపాయలు అనేక మంది దాతలు దగ్గర తీసుకొని ఈ చెరువు బాగు చేయటం కానీ, శ్మశానం బాగు చేయటం కానీ, ఇట్లాంటి అనేక పనులు చేయటం జరిగింది. పంచాయతీ సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, జడ్పీటీసీ, ఎంపీటీసీలు కానీ, మండల అధ్యక్షులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఎవరికి అధికారాలు లేని పరిస్థితి, నిధులు లేని పరిస్థితి. ఇవన్నీ ఉన్నప్పటికీ ప్రజల సహకారంతో మనం ముందుకెళ్దాం. ఈరోజు మనకు మొక్కల్ని దానం చేస్తున్న వ్యక్తి ఉన్నం పార్థసారథి. ఈ గ్రామంలో పుట్టాడు, ఈ స్కూల్లో చదువుకున్నాడు, ఇక్కడే చిన్న చిన్న వ్యవసాయ పనులు చేసుకుంటూ అభివృద్ధి అయ్యాడు. వాళ్ళ నాన్న ఒక సామాన్యమైన రైతు. ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి రేపు రాబోయే ఐదారు నెలల్లో ఇదే ప్రాంతంలో ఒక మంచి ఫంక్షన్ హాలు తీసుకురాబోతున్నాడు. ఒక గ్రామంలో, ఒక చిన్న గ్రామంలో కోటి రూపాయలతో ఒక పెద్ద ఫంక్షన్ హాల్ రావడం అనేది కూడా మంచి పరిణామం. ఈరోజు ఇచ్చే వెయ్యి మొక్కలు కాకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకొక వెయ్యి మొక్కలు, ఇంకో రకం మొక్కలు ఇద్దాం. ఈ మొక్కలు ఇళ్లలో పెరిగితే వాటి ఫలితం ఎలా ఉంటుందంటే పౌష్టిక ఆహారం, మంచి ఆహారం, ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, కల్తీ లేకుండా, మందులు వాడే పండ్లు కాకుండా స్వచ్ఛమైన పండ్లని మన ఇళ్ళలో పెరిగిన పండ్లని మనం మనం ఉపయోగించుకోవచ్చు, మన బిడ్డలకి ఇవ్వచ్చు, మన భవిష్యత్ తరాలు కూడా వాటిని ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈ మామిడి మొక్క కానీ కొబ్బరి మొక్క కానీ కనీసం యాభై అరవై సంవత్సరాలు బతుకుతుంది. అవి బతికినంత కాలం మంచి మంచి నీడతో పాటు మంచి ఫలాలను మనకు అందిస్తుంది. ఆ రకంగా కారుమంచి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుందాం, సుసంపన్నమైన గ్రామంగా చేసుకుందాం. నాగార్జున సాగర్ నుంచి కృష్ణానది నీళ్లు కారుమంచి మేజర్ కెనాల్ అనే పేరుతో నీళ్లు వస్తున్నాయి. అవి మన మల్లవరపాడు నుంచి పోతూ ఉన్నాయి. మనకున్న మంచి పొలాలకి ఆ నీరు కూడా లభిస్తే రెండు లేక మూడు పంటలు పండించుకోవచ్చు, రెండు లేక మూడు పంటలు పండించుకోవచ్చు. ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది. ఆ పని మనం చేస్తామని చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.